చెప్పేసి. ఇవాళ జీవోలో అదే రాశారు, పదమూడు వేలే.
టాయిలెట్స్ వాడారన్నప్పుడు.
రెండు వేల రూపాయలు కలెక్టర్ అకౌంట్కి వేస్తారట.
హ్మ్.
కలెక్టర్ టోటల్ స్కూళ్ళ బాగుకు ఖర్చు పెట్టాలట.
హ్మ్. హ్మ్.
ఇంకేముంది అక్కడ? గైడ్ లైన్స్ ఏం పెట్టారు?
అదే అయింది.
పదివేల రూపాయల లోపు పల్లెటూళ్ళలో సంపాదన, పన్నెండు వేల రూపాయలు పట్టణాల్లో సంపాదన.
హ్మ్. హ్మ్.
పానీపూరి బండి అతనికి కూడా పదిహేను వేలు సంపాదన ఉంటుంది.
అవును.
ఒక వ్యవసాయ కూలీకి రోజుకు ఐదు వందలు లెక్కేసుకుంటే నెలకి ఎంత పడింది?
హ్మ్.
ముప్పై రోజులకి పదిహేను వేలు పడుతుంది.
హ్మ్. అవును.
ఒక ముఠా కూలీ రోడ్డు మన బెజవాడలోను గుంటూరులోనూ చేసేటోడు రోజుకి వెయ్యి వస్తుంది, ముప్పై వేలు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు? అయితే వైట్ రేషన్ కార్డు వాళ్ళందరినీ అలౌ చేయాలి.
అవును. హ్మ్.
ఇక్కడ ఒక ఆస్పెక్ట్ మంచిది, అందరికి ఇస్తానన్నారు. ఇందులో ఒక పద పదమూడు వేల ఇది పదమూడు లక్షల మందికో ఏమో ఇవ్వట్లేదంట అబోవ్ మిడిల్ క్లాస్.
హ్మ్.
అది అంటే నిన్న వైసీపీ వాళ్ళు ఒకటి ప్రొజెక్ట్ చేశారు, ఎనభై ఐదు లక్షల మంది ఉన్నారు యాజ్ పర్ నామ్స్, వీళ్ళు ఇస్తున్నది అరవై ఐదు లక్షలకో ఏమో అని చెప్పేసి అరవై ఏడు లక్షలకో ఏమో ఇస్తున్నారు.
హ్మ్. వీళ్ళు చెప్పేది ఏకంగా ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టారనేది వీళ్ళు రాశారు మరి.
ఆ ఎగ్గొట్టారనేది వీళ్ళు ఆ దాంతో కలిపేసేసి.
ఆహ్, సాక్షి వాళ్ళు. హ్మ్. హ్మ్.
అయితే అక్కడ దాదాపుగా డెబ్బై ఐదో ఏముందట వీళ్ళ లెక్క, ప్రభుత్వం లెక్క.
హ్మ్. మొత్తం. హ్మ్. హ్మ్.
అందులో పన్నెండు పదమూడు లక్షల మందికి ఎందుకు ఇవ్వట్లేదంటే అంతమందికి.
అంటే ఇంట్లో ఎంతమందుంటే అంతమందితోనా సార్ అది?
అయితే వైట్ రేషన్ కార్డు వీళ్ళు చూపెట్టే లెక్క టోటల్ విద్యార్థులు.
ఓకే. హ్మ్.